News twenty four తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా satyawada గ్రామంలో శ్రీ సీతారామస్వామి వారి కళ్యాణ మహోత్సవంలో అంగరంగ వైభవంగా జరిగాయి. భద్రాచలంలో ఎంత విశిష్టతగా కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయో అదేవిధంగా satyawada గ్రామంలో నాలుగు వీధుల్లో నాలుగు రామాలయాల్లో కళ్యాణ మహోత్సవాలు జరిగాయి. గ్రామస్తులందరూ సుమారుగా నెల రోజుల ముందు నుండి కలిసి ప్రత్యేక అలంకరణగా కాగిత పువ్వులతో బుట్టలుగా తయారు చేసి పందిరిలో డెకరేషన్లు, మండపాలు తయారు చేసి ఆ పందిరిలో కళ్యాణ మహోత్సవాలు జరిపిస్తారు. ప్రత్యేకంగా విద్యుత్ అలంకరణతో గత ఎనభై సంవత్సరాలుగా కళ్యాణ మహోత్సవంలో గ్రామస్తులందరూ పాలుపంచుకోవడం విశేషం. ఆ గ్రామమంతా ఈ ఐదు రోజులు పండుగ వాతావరణాన్ని నెలకొంటుంది. నియోజకవర్గంలో అన్ని గ్రామాల నుండి ప్రజలు వచ్చి ఈ సీతారామ వారి ఆలయాల్ని దర్శించుకుంటారు.
మాగా బమ్మిరాజు, న్యాయవాది, draksharama. అందరికీ కూడా sriramanavami శుభాకాంక్షలతో ఈరోజు satyawada గ్రామం మరి ఎంతో పేరు ప్రఖ్యాతులు. శ్రీరామ sriramanavami అనగానే satyawada, satyawada అనగానే sriramanavami. మరి సుమారు వంద సంవత్సరాలు కంటే ఎక్కువ చరిత్ర కలిగినటువంటి ఈ satyawada sriramanavami ప్రత్యేకత ఏమిటంటే, మరి సుమారు నెల రోజుల ముందు నుంచి కూడా ఈ నవమికి ఏర్పాట్లు, మరి ఈ పువ్వుల డెకరేషన్ కానీ వందలాది మంది నాలుగైదు వీధుల్లో ఈ మండపాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మరి భద్రాచలంలో ఎంత ఫేమస్ ఈ పరిసర గ్రామాల్లో మరి నవమి అంటే అంత ఫేమస్ కాబట్టి ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఈ రోజు satyawada సందర్శించుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మేము కూడా విచ్చేసాం ఈ రోజున. మరి మా చిన్నతనం నుంచి కూడా చాలా మంచి మంచి ప్రోగ్రాంలు అన్ని కూడా ఇక్కడ జరగడానికి చుట్టుపక్కల వందలాది గ్రామాల వారు వచ్చేస్తా ఉంటారు కాబట్టి ఈ గ్రామం యొక్క ప్రత్యేకత మరి ఈ రోజున ఈ నవమి పొద్దుట కళ్యాణం కూడా చాలా గ్రామాల నుంచి వచ్చి కూడా అందరూ కూడా పాల్గొంటారు కాబట్టి అందరికీ మరొకసారి sriramanavami శుభాకాంక్షలతో.